హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఏం చేస్తున్నాం అంటే తలకాయ కూర గోంగూర. చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్ది. గోంగూర వేసి వండితే ఏ కూరలోనైనా మటన్లో కానీ చికెన్లో కానీ గోంగూర వేసి వండితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు మనము ఈ తలకాయ కూర నేను ఇక్కడ పావు కిలోనే తెచ్చానండి. పావు కిలో తీసుకొచ్చి శుభ్రం కడిగి వేడి నీళ్ళు పసుపు వేసి పెట్టాను. ఆ కూరలో నీళ్ళు పోసి కొంచెం పసుపు వేసి పెట్టాను. ఇక్కడ కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకొని అన్ని హోల్ గరం మసాలా, ఒక 2 ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసి వేసాను. ఇక్కడ నీళ్ళలో వేసాను కదా, కూర బాగా స్మెల్ అనేది రాకుండా ఉండిద్ది. ఇక్కడ కరివేపాకు 2 రెమ్మలు, ఉల్లిగడ్డ వేగినాక కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక 2-3 పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చేసానండి. ఇక్కడ అల్లం చిన్నులపాయ పేస్టు 1 టీ స్పూన్ వేసాను, పెద్ద టీ స్పూన్ తోటి. ఇదంతా పచ్చివాసన పోయిందాక మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మనకు ఫ్రై అయినాయి. 1 టీ స్పూన్ పసుపు వేసి మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం ఏదైతే ముందుగా ఈ మటను ఉడికి నీళ్ళు వేసి పెట్టామో ఆ మటన్ ముక్కలన్నీ తీసుకొని తలకాయ ముక్కలు తీసి ఈ తాలింపులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2-3 టమాటాలు కట్ చేసి సన్నగా కట్ చేసి వేసుకున్నాను. 1 టీ స్పూన్ ఉప్పు మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా, ఈ అల్లం పేస్ట్ ఇదన్నీ పట్టిందాక మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ 2 టీ స్పూన్లు కారం వేసాను. 1 tea spoon mutton masala, garam masala, ఈ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ 1 టీ స్పూన్ వేసాను. ఇక్కడ మనకి మటన్ మసాలా కూడా ఒక ప్యాకెట్ అని బయట దొరుకుతుంది కదా, ఆ మటన్ మసాలా ఒక ప్యాకెట్ వేసుకుంటున్నాను. ఇక్కడ ఈ మసాలాలన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. బాగా ముక్కకు పట్టిందాక కలుపుకోవాలి. కలుపుకొని మనం కుక్కర్ మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికినాక మనకి ఇక్కడ ఆయిల్ చూడండి ఎట్లా పైకి వచ్చిందో, ఈ విధంగా ఉడికించుకోవాలి. కూర అంతా కలేసుకొని మంచిగా ఇక్కడ మనము ఇదంతా మంచిగా కలుపుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం టేస్ట్ మనం ఇప్పుడే చూసుకోవాలండి. కారం అయితే సరిపోయింది, ఉప్పు కొంచెం తక్కువ పడింది. ఇక్కడ మన కూర ఉడుకుతున్నది. ఇక్కడ నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. గోంగూర మంచిగా కోసి పెట్టుకొని ఒక 2-3 సార్లు కడిగి పెట్టుకున్నానండి. ఇక్కడ మనం కుక్కర్ మూత తీసుకొని కూర దగ్గర పడింది. ఇప్పుడు మనం ఈ గోంగూర తీసి గుంజి కూరలో పెట్టుకోవాలి. ఇదంతా మంచిగా గెంటితోటి లోపలికి నీళ్ళలోకి అదిమేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5-6 విజిల్లు రానిచ్చిందా ఉడికించుకోవాలి. నేనైతే 5 విజిల్లు వచ్చినాయండి. ఇక్కడ మూత తీసి చూస్తే చూసారా, ఈ విధంగా ఉడికిపోయింది. ఇంకా కొంచెం నీళ్ళు ఉండి కానీ ఇంత గ్రేవీ కాదు కానీ కొంచెం ఉడికించుకోవాలి. కుక్కర్ మూత తీసినాక అంతా దగ్గరికి అయింది. ఒక గుప్పిడి కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని పుదీనా కొత్తిమీర వేసేసుకొని మనం స్టవ్ బంద్ చేసుకోవాలండి. చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్ది. మటన్ తలకాయ గోంగూర చాలా బాగుండిద్ది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉండిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.